Kalyandurg టీడీపీలో మరోసారి విభేదాలు రచ్చకెక్కాయి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, మాజీ ఇన్ఛార్జ్ ఉమా వర్గాలకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇప్పటికీ సురేంద్రబాబు రాకను మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ్ చౌదరి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు వర్గీయులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవలే ఈ ఇద్దరు నేతలతో సంబంధం లేకుండా సురేంద్రబాబు కళ్యాణదుర్గంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ఉమా, ఉన్నం వర్గీయులు దూరంగా ఉన్నారు. ఇది చాలదన్నట్లు ఇప్పుడు రెండు వర్గాల మధ్య ఫ్లెక్సీ గొడవ తారాస్థాయికి చేరింది. రా కదలిరా సభకు తరలి రావాలంటూ ముద్దినాయనపల్లిలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు సురేంద్రబాబు. అయితే వీటిని చించివేయడం ఇప్పుడు వివాదాలకు దారితీసింది. అంతేకాదు, టీడీపీలో రెండు వర్గాల మధ్య ఘర్షణకు కారణమైంది. ఉద్దేశపూర్వకంగానే ఫ్లెక్సీని ఉమావర్గీయులు చించివేశారని సురేంద్రబాబు మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. అటు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమామహేశ్వర్ నాయుడినే ప్రకటించాలంటోంది ఆయన వర్గం. కాంట్రాక్టర్ అమిలినేని సురేంద్రబాబుకు సహకరించేదే లేదంటూ అల్టిమేటం జారీ చేసింది. ఈ ప్రాంత ప్రజలను సురేంద్ర ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదని, అలాంటి వ్యక్తికి సీట్ ఎలా ఇస్తారని ప్రశ్నిస్తోంది.